గ్లోబల్ ఐకాన్ అవార్డు అందుకున్న రిషికుమార్ ను అభినందించిన మక్తల్ MLA వాకిటి శ్రీహరి. మంజునాథ ఫౌండేషన్ ఆధ్వర్యంలో తృతీయ వార్షికోత్సవ సందర్భంగా హైదరాబాద్ రవీంద్ర భారతిలో నారాయణపేట జిల్లా ఉట్కూర్ మండలం నిడుగుర్తి గ్రామానికి చెందిన తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రిషికుమార్ ముదిరాజ్ గ్లోబల్ ఐకాన్ అవార్డు అందుకున్నందుకు గాను మక్తల్ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి రిషికుమార్ ను శాలువాతో సన్మానించి అభినందించారు. ప్రజాక్షేత్రంలో ఉంటూ ఇంకా ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ మన ప్రాంతానికి మంచి పేరు తీసుకురావాలని కొనియాడారు. కార్యక్రమంలో వాకిటి కారంపొడి శ్రీనివాస్, కావలి తాయప్ప, నాగేశ్వరరావు, తమ్మప్ప, రాకేష్, కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
Thank you. Next Rudraraju Venkataraju గారి తరఫు.
నువ్వు బొక్కగా అయితే ఇది ఎక్కడైనా.